హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి సబ్జెక్ట్ని కొన్ని మాటల్లో చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఫ్యూ డేస్ బ్యాక్, కొన్ని రోజుల క్రితం ఒక మలయాళం సినిమా చూడటం జరిగింది అమెజాన్ ప్రైమ్లో. ఆ తర్వాత అనమాట దాని గురించి ఒక రెండు మాటలు వీడియోలో I want to share with you all, just for your fun, అంతే. ఏంటంటే ఆ సినిమా పేరు నీలి వెలచం, అంటే అర్థం బ్లూ రేడియన్స్ అన్నమాట. అది ఈ మధ్య చూడటం జరిగింది. ఇది వైకోమ్ మొహమ్మద్ బషీర్ అని మలయాళంలో ఒక ప్రసిద్ధ కథకుడు ఉండేవాడు. ఆయన యొక్క కథ అనమాట. ఆ కథని సినిమాగా తీశారు. ఇంతకుముందు కూడా 5 దశాబ్దాల క్రితం కూడా ఈ సినిమాని అంటే బ్లాక్ అండ్ వైట్లో అప్పుడు తీశారు. ఆ వెర్షన్లో మళ్ళీ తీశారనమాట. ఎందుకనో అయితే అది చూశాను. కథ అతీంద్రియ శక్తుల గురించి ఉన్నటువంటిది, ఒక ఆత్మ గురించినటువంటిది, ఇంకా అలాంటి జోనర్ అని చెప్పవచ్చు. సినిమా చాలా ఆసక్తిగా సాగింది. వీలైతే చూడండి. నీలి వెలిచం. చనిపోయినటువంటి ఒక యువతి, ఒక ప్రేతాత్మ నివసించే ఒక పాడుపడ్డ భవనంలోకి ఒక రచయిత వచ్చినప్పుడు జరిగే కొన్ని అనుభవాలే ఈ కథ యొక్క సారాంశం. సినిమా మొత్తం కూడా చాలా న్యాచురల్గా డైలాగ్స్ కావచ్చు, పరిసరాలు కావచ్చు, తీసిన విధానం చాలా మన పక్కన జరుగుతున్న అనుభూతి వచ్చేట్టుగా తీశారు అది. కాబట్టి we will involve without our effort, అంత చక్కగా తీశారు. అయితే ఈ ఆత్మల గురించినటువంటి ఇది ఈరోజు కొత్తగా రాలేదు. మపాసా అని చెప్పేసి ఉన్నాడు ప్రసిద్ధ ఫ్రెంచ్ కథకుడు. ఆయన ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో కూడా తర్జుమైంది ఆయన కథలన్నీ కూడా. ఆయన కూడా చాలా చోట్ల వీటి గురించి ప్రస్తావించాడు, రకరకాల అనుభవాలు ప్రస్తావించాడు. వీళ్ళందరూ మరి ఎటువంటి జ్ఞానం లేని వాళ్ళేం కాదు, కానీ వాళ్ళ యొక్క అనుభవాన్ని మనం చదివి విని తర్వాత ఆలోచించవలసిన అవసరం ఉంది, ఏమిటి అని.
చాలామంది ప్రసిద్ధ రచయితలు తమ అతీంద్రియ అనుభవాలను పొందినవారే, వాటిని వివిధ కథల్లో రకరకాలుగా పొదిగినవారే. కొంతమంది చెప్పలేదు, అంటే లోకం దృష్టిలో పలచనవుతాము లేకపోతే ఎందుకనో చెప్పలేదు. అవి వాళ్ళ వ్యక్తిగత అనుభవాలుగా ఉంచుకున్నారు. అయితే అవి కూడా తర్వాత చాలా ప్రసిద్ధి చెందినవి, అది వేరే విషయం. లీ హోర్లా ఇంకా క్వైసైట్ ఇలాంటి ఫ్రెంచ్ కథల్లో మపాసా చిత్రించిన సూపర్ న్యాచురల్ ఫినోమినా తను పొందిన అనుభవాలుగానే చెప్పాడు. అలాగే ఆర్కే నారాయణ్ ప్రసిద్ధ కథకుడు, అంటే Indo Anglian writer RK Narayan చాలామంది తెలుసు. ఆయన కూడా the English teacher అనేటువంటి ఒక నవల రాశాడు. దాంట్లో చనిపోయిన తన భార్య యొక్క ఆత్మతో మాట్లాడడానికి చేసే ఒక ప్రయత్నం. నవల్లో సగభాగం మొత్తం కూడా దాని గురించే ఉంటుంది. అది కూడా చాలా విచిత్రమైన పద్ధతుల్లో సాగుతుంది. కాబట్టి చనిపోయిన మనిషి యొక్క ఆత్మతో మాట్లాడటం సాధ్యమా అనే ప్రయోగాలు వాళ్ళు చేశారు. నారాయణ నిజ జీవితంలో కూడా ఇలాంటి ప్రయోగాలు చేశాడు. ఆయనకు దగ్గరగా ఉన్నవాళ్ళు కొన్ని ఇలాంటివి చెప్పారు. అలాగే ఈ మలయాళ సినిమా అది నీలి వెలిచం అని చెప్పాను కదా, దాంట్లో ఆ సినిమా మొదట్లో ఒక చక్కటి ఆయన కథలోని ఒక డైలాగ్ వేశారు. ఏంటయ్యా అంటే, నా జీవితంలో పొందిన కొన్ని అంతు తెలియని అనుభవాల్లో ఇది ఒకటి, అంటే ఈ కథ. దీన్ని ఒక బుడగ అని భావిస్తే హేతు దృష్టి అనే సూదితో దాన్ని పగలగొట్టాలని ప్రయత్నించి విఫలమయ్యాను. మీరు ప్రయత్నించి చూడండి అని చెప్పి మనకే వదిలేసినట్టుగా ఆ కథ గురించి అలా రాశాడు. దాన్ని మొట్టమొదటి సినిమా ప్రారంభం అయ్యే ముందు అది వేస్తారన్నమాట. అది నా అనుభవం ఇలా ఉంది, మీరు కూడా చూడండి, చూసి ఆలోచించండి అని, అంతకంటే ఏం లేదు. ఇది ఒక ఆసక్తికరమైన అనుభవంలా ఉంటుందని చెప్పేసి మీ అందరితో షేర్ చేసుకోవాలని దీంట్లో షేర్ చేసుకున్నాను. ఇంకా కొన్ని రకరకాలైనటువంటి విషయాల మీద మనం మాట్లాడుకుంటూ ఉందాం. Thank you very much for being with me. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా షేర్ చేయండి, లైక్ చేయండి, మరి ఈ ఛానల్ని ప్రోత్సహించండి సబ్స్క్రైబ్ చేసి. Thank you very much. Let's meet with a new topic.